ప్రవర్తన జాగ్రత్త. మంచిని సంపాదించుకోవడానికి కొన్ని సంవత్సరాలు కష్టపడాలి, కానీ చెడును తెచ్చుకోవడానికి ఒక్క సెకండ్ చాలు. అంతేనా? చెడును తెచ్చుకోవడానికి ఒక్క సెకండ్ చాలు. చెడిపోవడానికి క్షణాలు, బాగుపడడానికి యుగాలు. బాగుపడడానికి యుగాలు, చెడిపోవడానికి క్షణాలు. అమ్మ అమ్మ అని ఒక చేయి పట్టుకున్నాడు అనుకోండి, అప్పుడు దాకా అమ్మ అమ్మ అన్నాడు. ఒకసారి చేపట్టుకున్నాడు అనుకోండి, అప్పుడు దాకా అమ్మ అమ్మ అన్నాడు, అన్నీ అనుకున్నాడు. ఈడు ఎప్పుడు చేపట్టుకున్నాడు, అమ్మో ఈడు చాలా తేడా అయిపోయిందండి. ఏమండి ఏమండి అని చెప్పి గారు గారు అని చెప్పి గాడు అన్నాడు అనుకోండి, అయిపోయిందండి. చూసారు, ఎవరు చెప్తారండి? ఎవరు చెప్పరండి. ఎందుకంటే స్కూల్లో చెప్పరు, సంఘాల్లో చెప్పరు. వీళ్ళు చెప్పేదంతా మీ కానుకలు మాకివ్వండి, మన సంఘం కోసం పాటుపడండి, మీ మీ డబ్బులు మా ఫోన్పే చెయ్యండి, మీరు మాత్రం దరిద్రులుగా బ్రతకండి, మా కాళ్ళ కింద ఉన్న చెప్పులా ఉండండి, మేము చెప్పినట్టు చెయ్యండి. అంతేగాని మంచిగా బ్రతకండి, అనేక మందిని మార్చండి, పరలోకం తీసుకుని రండి. ఎవరు చెప్పారు? మనం తప్ప. ఇప్పుడు నా మాటలు కూడా మేము మీకు ఎలా ఉంది తెలుసా? సుత్తితో మేకుతో కొడితే ఎలా దిగుతూ ఉంటుంది చెక్కలో, అలా ఉంటాయి. ఎందుకంటే దిగాల. ప్రతి వారం ఒక సుత్తితో ఒక మేకు దెక్కొట్టే పాట మాట్లాడిస్తున్నాడు దేవుడు. ఎందుకంటే మనం అంటే దేవుడు చాలా ఇష్టపడుతున్నాడండి.